నమస్కారం, R T I nine news కి స్వాగతం. పార్లమెంటులో హోం శాఖ మంత్రి అమిత్ షా B R అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. R T I nine news Medchal Malkajgiri జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.
కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తూ, పార్లమెంటులో అత్యున్నత స్థాయి పార్లమెంటు మనది భారతదేశానికి సంబంధించి. ఆ పార్లమెంటులో రాజ్యాంగం పట్ల చర్చ జరుగుతూ ఉంటే, ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో చర్చ జరుగుతూ ఉంటే, రాజ్యాంగం ఎంత గొప్పది, రాజ్యాంగ విలువలేంది అని చెప్పి దాని గురించి మాట్లాడించింది పోయి, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నటువంటి భారతదేశ హోంశాఖ మంత్రి అమిత్ షా ఏమంటాడో తెలుసా? ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ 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 అని పేరు తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ఆ పేరు అంబేద్కర్ అని ఉచ్చరించడం ఎన్నిసార్లు ఉచ్చరించే బదులు ఒక్కసారి భగవన్నామ స్మరణ చేస్తే మీకు పుణ్యలోకం దక్కుతుంది కదా అని చెప్పి ఇంత అవహేళనగా, ఇంత అవమానకరంగా అంబేద్కర్ను నిండు పార్లమెంటు సాక్షిగా అవమానించేటట్టుగా ఆయన ప్రవర్తించినాడే, ఆయన ప్రసంగం ఉన్నదే. నిజంగా ఇది చీకటి రోజు భారతదేశానికి. నిన్న జరిగిన వ్యాఖ్యల పట్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాదు, భరత సమాజం మొత్తం కూడా బగ్గు అంటా ఉంది. ఈ బీజేపీ కానీ, అమిత్ షా కానీ, నరేంద్ర మోడీ కానీ రాజ్యాంగం పట్ల ఎప్పుడు కూడా ప్రేమ లేదు. రాజ్యాంగం పట్ల విషం చిమ్ముతా ఉన్నారు. వీళ్ళు రాజ్యాంగం మీద దాడి చేస్తా ఉన్నారు. భరత సమాజం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారతదేశ వ్యాప్తంగా చూస్తూ ఊరుకోరు. మా నాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరూ కలిసి కూడా ఈరోజు పార్లమెంటును నిలదీసి ఏంటిది, ఏమి జరుగుతూ ఉంది, రాజ్యాంగ పరంగా కావాల్సిన చట్ట అన్ని హక్కులను మీరు అనుభవిస్తారు, మంత్రులు అవుతారు, అధికారంలోకి వస్తారు, ఈ రాజ్యాంగం ప్రకారం మీరుంటారు. కానీ ఆ యొక్క రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ను తులనాటట్టు మాట్లాడతారా? అసలు మీకు రాజ్యాంగం మీద ప్రేమ ఉందా? భారతదేశం మీద ప్రేమ ఉందా? ప్రజాస్వామ్యం మీద ప్రేమ ఉందా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీగా, నరేంద్ర మోడీ, అమిత్ షా, మీరు భారత సమాజానికి పార్లమెంటుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అంతవరకు కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఉద్యమం ఆపదు. మా నిరసన తెలియజేస్తూనే ఉంటాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీనే కాదు, దేశంలో ఉన్న సమాజంలో ఉన్న అన్ని రకాల పార్టీలన్నీ కూడా ఒత్తాసు పలుకుతా ఉన్నాయి మా యొక్క నిరసనకు. నిజంగా ఇది నిజంగా పార్లమెంటు మీద కాదు, ఈ యొక్క ప్రజాస్వామ్యం మీద కాదు, రాజ్యాంగం మీద దాడి ఇది. దీన్ని ఎదుర్కొంటాం. ఏ విధంగా ఎదుర్కోవాలో మాకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా ప్రతినబూనారు. మీరు క్షమాపణ చెప్పేదాకా మేము వదిలేది లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ భరత సమాజం మొత్తం కూడా ఏకతాటిపై ఈ విషయంలో ఉన్నదని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.